ఆటలపై యువత ఆసక్తిని పెంచుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం పెరుగుతుందన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో కాంగ్రెస్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో కోలాటాలు, కబడ్డీ, షటిల్ పోటీలను ఎమ్మెల్యే జేఎస్ఆర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కోలాట పోటీలో ప్రతిభ కనబరిచిన వారికి ఎమ్మెల్యే బహుమతులు ప్రదానం చేశారు. ఆటలపై యువత ఆసక్తిని పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Bhupalpally market committee chairman Gutoju Kishtaiah, గ్రామ కమిటీ అధ్యక్షులు నిమ్మల విజేందర్ తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క పండుగ సందర్భంగా ఈరోజు మరి తెలుగు సాంప్రదాయ పద్ధతిలో క్రీడలు నిర్వహించుకోవడం, మరి ఒక అందరినీ గ్రామంలో ఉన్నటువంటి మహిళా సోదరుమణులను కానీ ఈరోజు క్రీడాకారులను కానీ ఈ సందర్భంగా ఒకే దారికి తీసుకొచ్చి ఒక సంతోషాన్ని కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈరోజు ఈ క్రీడల్లో గెలుపొందిన వారు, కోలాటంలో గెలిచిన వారు ఇంకా మంచి కోలాట నృత్యంలో ప్రదర్శించి జిల్లా రాష్ట్ర స్థాయిలో ఎదగాలని, అదేవిధంగా ఓటమి చెందిన వారు వచ్చే క్రీడల్లో విజయం సాధించాలని నేను మా మహిళా సోదరుమణులకు, రేపు ఆడేటువంటి క్రీడాకారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది పదమ ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, అదేవిధంగా కోలాట బృందానికి ఈరోజు ప్రైజ్ మనీ కూడా పెట్టి మిమ్మల్ని ఉత్తేజపరిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తిరుమలగిరి గ్రామానికి ఒక చరిత్ర ఉంది. ఈ తిరుమలగిరి గ్రామానికి నేను ఎమ్మెల్యేగా కాకముందు నేను ఈ గ్రామానికి అదేవిధంగా కొన్ని విగ్రహాలను కూడా అందించడం జరిగింది. బుగులోని వెంకటేశ్వర స్వామి జాతరకు కూడా ఉత్సవమూర్తులను కూడా అందించాను. మీ దగ్గర పెద్దమ్మ దేవాలయం కానీ పోచమ్మ విగ్రహం కానీ అది అందించడం జరిగింది. ఇప్పుడు బుగులోని వెంకటేశ్వర స్వామి మన ఆరాధ్య దైవమైనటువంటి ఆ జాతరకు కూడా నూట యాభై లక్షలు ఈరోజు మెట్ల వెడల్పు కొరకు కూడా మంజూరు చేశాను. ఫారెస్ట్ వాళ్లకు అందించడం జరిగింది. అదేవిధంగా పాండవుల గుట్టకు కూడా యాభై లక్షల రూపాయలు మంజూరు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మీ తిరుమలగిరి నుంచి బుగులోని జాతర, రావులపల్లె నుంచి బుగులోని జాతర, జగ్గయ్యపేట నుంచి బుగులోని జాతర, అదేవిధంగా మన యొక్క జోబిల్ నగర్ నుంచి కూడా బుగులోని జాతర సుమారు ఆరు కోట్ల రూపాయలు రోడ్ల నిర్మాణానికి కూడా మంజూరీ తీసుకొచ్చి మరి తొందరగా పనిచేసే కార్యక్రమం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.